గొప్ప ముఖ్యమైన రోజు అదేంటంటే మాతృ దినోత్సవం. ఇక్కడున్న మాతృమూర్తులు అందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ క్యాంపులో ప్రతిసారి మేము ఎందుకు క్యాంపు పెడతాం, కొందరు అడుగుతుంటారు మా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు సోషల్ మీడియాలో అలా ఎందుకు అలా అంతగా క్యాంప్స్ పెడుతుంటారు అని. ఈ క్యాంప్స్ పెట్టే ఉద్దేశం మీకు ప్రజెంట్గా ఉన్న మెడికల్ గురించి అవగాహన పెంచడానికి మాత్రమే మేము పెడుతున్నాము. ఎప్పుడైతే ఎముక విరిగి ఏమన్నా కింద పడి దెబ్బ తగిలితే, ఒకప్పుడు దాదాపు ఈ మధ్య కాలంలో చూస్తున్నారు, నిన్నటి వరకు కూడా మనకు ప్రపంచ మన పాకిస్తాన్తో యుద్ధం జరిగింది. ఆ యుద్ధ సమయంలో మన సైనికులు వాడిన క్షిపణులు ఏవైతే ఉన్నాయో దాదాపు మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధంలో కూడా చూసి ఉంటారు. అప్పుడు యుద్ధం ఎలా చేస్తుండే మీకు ఎవరికైనా తెలిస్తే ఒక మాట చెప్పండి. దేంతో ఫైటింగ్ చేస్తుండే అప్పట్లో? మొదట్లో మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధంలో ఎక్కడైనా యుద్ధం జరిగినప్పుడు ఫిరంగులు ఉంటుండే. ఆ ఫిరంగులు అనేది దాదాపు ఒక అర్ధ కిలోమీటర్, మహా అంటే ఒక కిలోమీటర్ దూరంలోనే అక్కడ శత్రువులు, ఇక్కడ మనము ఉండి యుద్ధం అనేది జరుగుతుండే ఇంతకుముందు. కానీ ఇప్పుడు యుద్ధం ఎలా జరిగింది, గత నాలుగైదు రోజుల నుంచి యుద్ధం ఎలా జరిగింది మీరు ప్రతిరోజు న్యూస్ పేపర్లో, టీవీలలో చూస్తూనే ఉంటారు. మనం కూర్చున్నది కూర్చునే ఉంటాం, ఇంట్లో పడుకునే ఉంటాము. ఈ టైంకి ఈ సెకండ్ అర్ధరాత్రి రెండు గంటలకు అక్కడ వెళ్ళి శత్రు లొకేషన్ మన దీంట్లో ఫీడ్ చేసి ఒక బటన్ నొక్కి హ్యాపీగా పడుకోవచ్చు. అక్కడ టైంకి పోయి అక్కడ వారిని చిత్తు చిత్తు చేసేస్తుంది. అంటే డెవలప్మెంట్ అనేది ఎంత అయింది. మొదటి ప్రపంచ యుద్ధం అయ్యి దాదాపు ఇప్పటికి వంద సంవత్సరాలు అయింది. రెండవ ప్రపంచ యుద్ధం అయ్యి దాదాపు అరవై సంవత్సరాలు అయింది. ఆ రెండవ ప్రపంచ యుద్ధం మొదటి ప్రపంచ యుద్ధంలో జరిగేటప్పుడు సైనికులు కానీ ప్రజలు కానీ ఏమన్నా ఇబ్బంది పడి బాంబు పేలుల్లో కాళ్ళు చేతులు విరిగితే అప్పట్లో ఎమర్జెన్సీగా డాక్టర్స్ అనేది లేకుంటుండే. ఆ టైంలో మాత్రమే నాటుకట్టు అనేది, చెట్ల మందు అని టెంపరీగా కట్టెలు పెట్టి కట్టడం అనేది చేస్తుండే. కానీ ఇప్పుడు మన ప్రజలు ఇప్పటికీ తెలియక కూడా కింద పడితే, మూడవ ప్రపంచ యుద్ధంలో మనం యుద్ధపరంగా ఎంత అడ్వాన్స్గా ఎదిగినాము, కానీ విరిగితే ఇప్పటికీ కూడా మొదటి ప్రపంచ యుద్ధంలో ఎలా అయితే చేసుకున్నామో దాదాపు వంద సంవత్సరాల కింద ఇప్పటికీ అదే నాటుకట్టు, అదే పద్ధతిని పాటిస్తున్నాం.
ప్రతి దాంట్లో జనరేషన్కి డెవలప్ అయింది. ఒకప్పుడు ఒకరితో కమ్యూనికేట్ అవ్వాలని అంటే ఉత్తరం రాసుకోవాలి, తర్వాత మెల్లిగా టెలిఫోన్స్ వచ్చినాయి. ఇప్పుడు సెకండ్స్లలో ఫోన్లలో వీడియో కాల్స్ లైవ్లో మాట్లాడేది వచ్చినాయి. ఇప్పుడు ఇంకా ఏఐ టెక్నాలజీ కొత్తగా వచ్చింది. ఇలా ప్రతిరోజు అన్నిట్లో డెవలప్ అవుతుంది. కానీ మన ఆరోగ్యానికి సంబంధించిన వాటిలో మాత్రం మనం ఇప్పటికీ అతి పురాతనమైన నాటుకట్టును మాత్రమే చాలా మంది పాటిస్తున్నారు. దానివల్ల మాకు ఏం కాదు, మీకే ఇబ్బంది అవుతుంటది. జీవితాంతం కుంటుతూ ఉంటారు, ఎముకకి ఇన్ఫెక్షన్ వస్తుంది. మీ జీవితం అనేది ఏదైతే ప్లాన్ చేసుకోవాలో, ఎవరైతే కష్టపడి కాళ్ళ మీద నడిచి బతకాలో వాళ్ళ కాలు ఇరిగింది అతకలేదంటే జీవితాంతం బెడ్ మీద ఉండాలి, మీకు ఇంకోటి సర్వీస్ చేయాలి. సో టెక్నాలజీ అనేది చాలా మారిపోయింది. ఇప్పుడు అందాజా నిన్ననే చెప్తాను, మొన్న ఒక అబ్బాయి వచ్చిండు మన హాస్పిటల్కి, నైట్ తొమ్మిదిన్నర పది గంటలకు వచ్చిండు. అబ్బాయిని అటు ఇద్దరు ఇటు ఇద్దరు నలుగురు పట్టుకుని లేపుకుంటూ పరిగెత్తుకుంటూ తీసుకొచ్చారు లోపలికి. నిన్న మధ్యాహ్నం ఆపరేషన్ చేసిన, ఇప్పుడు మార్నింగ్ వచ్చేటప్పుడు నడిపించుకుంటూ చూపించి వచ్చిన పేషెంట్. కేవలం ఒకటే రోజులో నలుగురు పట్టుకొచ్చిన పేషెంట్ని ఈ రోజు మార్నింగ్ ఇప్పుడు రౌండ్స్ వేసుకొని చూసుకొని వచ్చినా నడిపించుకుంటూ వచ్చినాం. సో వ్యవస్థ అనేది చాలా మారింది. దయచేసి ఇప్పటికీ ఏమీ తెలియని వాళ్ళ దగ్గర వెళ్ళి మీ జీవితాలని పణంగా పెట్టి మీరు ఇబ్బంది పడకండి. అడ్వాన్స్ టెక్నాలజీ చాలా వచ్చింది. మళ్ళీ చేయాలంటే కూడా పెద్దగా కోసి చేసింది ఏం లేదు. ఆయన ఫొటోస్ కూడా ఉన్నాయి, నిన్న ఆపరేషన్ చేసింది. చిన్న చిన్న ఎంత వన్ సెంటీమీటర్. మార్నింగ్ రౌండ్స్కి వెళ్ళినప్పుడు పేషెంట్ అదే అడుగుతున్నాడు, ఎన్ని కుట్లు పడ్డాయి సార్, ఎన్ని కుట్లు పడ్డాయి సార్ అని. ఆడ కుట్లు తిప్పి కొడితే ఒకటి రెండు కుట్లే కనిపిస్తాయి అతనికి ఓపెన్ చేస్తే. ఒకప్పుడులాగా మీద నుంచి కింది వరకు కోస్తాం అట్లా కాదు, మిషన్స్ చాలా వచ్చినాయి. మిషన్లో చూసుకుంటూ మనకు కావాల్సిన రాడ్ ఎంత ఉందో రాడ్ మందం మాత్రమే కట్ చేసి లోపలికి ఎక్కించి పంపిస్తాం. సో టెక్నాలజీ అనేది చాలా మారింది. ఆ టెక్నాలజీని అందరూ తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. ఏ అవసరం ఉన్నా, ఎక్కడ ఏ సంబంధం ఏ ప్రాబ్లం ఉన్నా దానికి సంబంధించిన డాక్టర్నే సంప్రదించండి. తెలియని వారి చేతిలో మీ జీవితాలను పెట్టకండి. కొందరు అంటుంటారు అక్కడ వెళ్ళకండి, ఇక్కడ వెళ్ళకండి, పాటు చేయకండి అని అంటే, లేదు మా ఊర్లో వాళ్ళకి బాగైంది వీళ్ళకి బాగైంది అని. అది ఎవరికి బాగైంది చూడండి. ఇప్పుడు అందాజ ఇక్కడ చేతి మణికట్టు దగ్గర విరిగింది అనుకోండి, ఆ విరిగిన ఎముక విరిగిన పేషెంట్ని మీరు కేవలం ఆహారం అన్నం తినిపించకుండా నీళ్లు ఇవ్వకుండా ఒక రూమ్ వేసి తాళం వేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎముక అతుకుతుంది. కొన్ని ప్లేస్లో మన శరీరంలో కొన్ని ప్లేస్లలో ఎముక విరిగింది అని అంటే అది హండ్రెడ్ పర్సెంట్ అతుకుతుంది. కానీ అది ఎట్లా ఉండేనో ఇంతకుముందు ఇరగక ముందు, ఇరిగిన తర్వాత కూడా అలా అతికించే బాధ్యత ఓ డాక్టర్కి మాత్రమే ఉంటుంది.
డాక్టర్ గారు ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చినటువంటి వారు కాదు, మన ప్రాంతంలో పుట్టినటువంటి వారే వారు, మన జిల్లా వాసి వారు. మరి అలా సీఎం కాన్స్టిట్యున్సీ లోపల ఇవాళ ఈ క్యాంప్ జరుపుకోవడం అనేది చాలా అదృష్టంగా భావించాలి. కాబట్టి ఈ యొక్క క్యాంప్ని వారు సదుద్దేశంతో నిర్వహించినటువంటి బిగ్ టీ బిగ్ టీవీ వారు కూడా ఆర్గనైజ్ చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే డాక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వారు ఆర్థోపెడిక్ అంటే బొక్కలకు సంబంధించిన డాక్టర్ కాబట్టి బొక్కల గురించి చాలా చక్కగా చెప్పినారు. ఎందుకంటే మోటుగా ప్రయోగాలు చేయకుండా ఇవాళ టెక్నాలజీ బాగా పెరిగింది. టెక్నాలజీ ప్రకారం అన్ని కూడా మనము సద్వినియోగం చేసుకొని ఎనిమిది రోజులకు పది రోజులకు నడిచే వ్యక్తి కూడా ఏ ఆపరేషన్ చేసినా కూడా తెల్లారి నడిపిస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా మోటు వైద్యానికి పోకుండా ఖచ్చితంగా డాక్టర్ సలహాలు సూచనలు తీసుకొని మీరందరూ కూడా ఈ యొక్క మందులు వాడి మీరందరూ బాగుపడాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి డాక్టర్ గారికి గుండుమాల్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.